కాకినాడ జిల్లా తుని శ్రీ శ్రీ నూకాలమ్మ అమ్మవారి ఆలయ నిర్మాణం పూర్తి నేపథ్యంలో ఈ ఆలయాన్ని సర్వసుందరంగా తీర్చిదిద్దారు ఈ ఆలయానికి ముఖ్య అతిథులు మంత్రివర్యులు దాడిశెట్టి రాజా దంపతులు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు అధిక సంఖ్యలో భక్తులు దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు ఇక అన్నదానం కూడా ఏర్పాటు చేయడం జరిగింది సూర్వరం గ్రామంలో వేరు చేసి ఉన్నటువంటి గ్రామదేవత ప్రధాన దేవత అయినటువంటి లోకాంబిక అమ్మవారి ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమములు ఇది పదహారు నుంచి పదహారు పదిహేడు పద్దెనిమిది పదహారు పదిహేడు పద్దెనిమిది కూడా వరుస క్రమంలో ఏవైతే శాస్త్రబద్ధమైన ప్రతిష్టాకల్పంలో చెప్పబడ్డాయో అవన్నీ చేస్తూ పద్దెనిమిదవ తారీఖు ఉదయం గ్రామ పెద్దలు భక్తులు సహాయ సహకారాలతో భక్తులందరి సహకారంతో ముఖ్యంగా చూడశక్తి వారి ఆడపడుచు ఈ పరదేవత వాళ్ళు అందరం కూడా భక్తులందరూ కూడా అమ్మవారిని ఉదయం పది నలభై రెండు నిమిషములకు రోహిణీ నక్షత్రం లగ్నంలో యంత్ర విగ్రహ ప్రతిష్ట అమ్మవారి యొక్క అనుగ్రహంతో గురువుల యొక్క పెద్దల యొక్క అనుగ్రహంతో ప్రతిష్ట చేయబడింది అలాగే పదకొండు నలభై రెండు నిమిషాలకి శిఖర ప్రతిష్ట ఆ బూర్లు పోయడం పూర్ణాహుతి వగైరా కార్యక్రమం ఇటు వెస్తగోదావరి నుంచి అలాగే కాకినాడ నుంచి యలమంచల్ నుంచి ఎవరు దీంట్లో నిపుణులు ఉన్నారో ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమంలో చేయించే రుత్వికులు ఎవరైతే ఒక్కొక్క దాంట్లో ఒక నిష్ణాతులు ఉంటారు అన్నింటికీ నేనే పనికిరాను కొన్ని వాటికి నేను కొన్ని అలా ఉంటాయి అందుచేత అలాంటి పండితులందరూ కూడా ఇలాంటి ముహూర్తంలో ఇలాంటి శుభ సందర్భంలో అమ్మవారే అనుగ్రహించి మన గ్రామానికి తీసుకువచ్చి ప్రతిష్ట చేయడం జరిగింది అందుచేత ఈ రోజు నుంచి అమ్మవారు సర్వ జనుల్ని మన్నే గ్రామాన్ని పట్టణాన్ని రాష్ట్రాన్ని అన్నీ కూడా అనుగ్రహించడానికి ఆవిడ ఆశీరులై ఉంది అంచేత ఇలాంటి శుభ సందర్భంలో ఈ యొక్క ఆభరణములే కాదు సూత్రములే కాదు వస్త్రములే కాదు విశేష విశేషముగా అమ్మవారు రప్పించుకుంది మనందరినీ కూడా అలాగే మహా అన్నదానం కూడా చేస్తున్నారు అలాగే ఇంత మహత్తర కార్యం అతి తక్కువ సమయం ఎనిమిది నెలలు పూర్తిగా అవుతోంది ఎనిమిది నెలల కాలంలో శంకుస్థాపన ఆలయము శిల్పాలు అన్నీ కూడా పూర్తి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇందులో ప్రతి వారి యొక్క కష్టము ఉంది గ్రామంలో చిన్న వారికి ఇంకో అంత ఆ పరదేవత పరిపూర్ణమైన అనుగ్రహం కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యంతో భగవంతుడిచ్చిన వందేళ్లు ఆయుష్తో ఆ పరిపూర్ణంగా గ్రామం తర్వాత పక్కన అందరూ కూడా చల్లగా ఉండాలని ప్రతి భక్తులు దర్శించాలని అలాగే కమిటీ వారికి అందరికీ కూడా మా పరిపూర్ణమైన ఆశీర్వచనం అందజేస్తూ సెలవు తీసుకున్నాం శుభం భూయాదు గోకాలమ్మ తల్లికి ప్రతిష్ట మనవారంలో ప్రతి ఒక్కరూ వచ్చి మా అమ్మవారిని దర్శించుకుని తీసుకొని でも。